ఎస్ సర్వత్రా నభిస్నేహ సతత్ప్రాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. దీని అర్థం ఏంటంటే శుభము కలిగినప్పుడు సంతోషము, అశుభము కలిగినప్పుడు ద్వేషము పొందకుండా స్థిరమైన మనస్సుతో ఉండేటటువంటి వాడే స్థితప్రజ్ఞుడు. అంటే మన ఇంట్లో శుభకార్యం జరిగింది, ఇంకా రంకులు వేసేసి డ్యాన్సులు చేసేసి మన ఇంట్లో ఏదో బాధ వచ్చింది, ఇంకా అక్కడి నుంచి కుంగిపోయి నేను కూడా చచ్చిపోతాను అంటాం. ఇది ఉండకూడదు. రెండిట్లోనూ కూడా సమానమైన మనస్సు ఉండాలి, రెండిట్లో ఒకేలా ఉండాలి. అప్పుడు స్థితప్రజ్ఞుడయ్యా. నువ్వు ఆ స్థితప్రజ్ఞత సంపాదించుకుంటావు ముందర, అప్పుడు నువ్వు నగ్గుతావు అని అర్జునుడు చెప్పాడు. దీన్ని మన జీవితంలో ఎలా అన్వయం చేసుకోవాలి అంటే, పూర్వకాలంలోట ఒక ధర్మన్న అనే ఒక వ్యాపారం ఉన్నట్ట. ఎవరు? ధర్మన్న వ్యాపారి. వాడు ఏంటి, వాడికి ఏమీ లేదు చిన్నప్పుడు. ఇలాగేదో సత్సంగానికి వచ్చాడు. నాలాంటి వాడు ఎవడో ఎవరైనా కృష్ణుడు కృష్ణనామం గొప్పది, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే అనుకుంటూ నువ్వు ఏం చేసినా నీకు కలిసి వస్తుందిరా అని చెప్పాడు. ఆ బాగుందని గురుగారు చాలా మంచి విషయాన్ని చెప్పారు అని చెప్పేసి వాడు ఏం చేశాడంటే ఆ రామరామ భజన చేసుకుంటూ వాడు ఓ చీరల వ్యాపారం ప్రారంభం చేయడం మొదలుపెట్టాడు. చీరల వ్యాపారం చేస్తే ఏం జరిగింది, వాడికి అదృష్టం ఏంటంటే వాడు కొంచెం చీరల వ్యాపారం చేస్తూ ఉంటే వాడికి మనుషులను అర్థం చేసుకోవడం అలవాటైంది. కారణం ఏంటంటే రామభక్తి కృష్ణ భక్తి ఉంటే ఎవడైనా లొంగేస్తాడు. వెళ్ళేవాడు పలా ఒక ఆవిడ దగ్గరికి వెళ్ళేవాడు. ఆయన ఈ చీర తెచ్చావా, ఆకుపచ్చ చీర లేదా నీ దగ్గర, పల్లా కొంగున్న చీర లేదా అని అడిగింది. ఆహా, దీనికి ఆకుపచ్చ, పల్లా కొంగు అంటే ఇష్టం అనమాట, బుర్రలో పెట్టేసుకున్నాడు. ఇంకో చోటికి వెళ్ళేవాడు. నీ దగ్గర పట్టు చీర లేదా, నేత చీరే ఉందా, పట్టు చీర ఉన్నప్పుడు పట్టరాలేదు, ఆ పట్టు చీర కావాలా దీనికి అని గుర్తు. అలాగా ఎవరికి ఎటువంటి రంగు ఎటువంటి చీర ఎలాంటిది కావాలో బుర్రలో పెట్టుకుని తర్వాత వ్యాపారానికి వాళ్ళ ఇంటికి అదే రంగు అదే చీర అదే పట్టుకెళ్ళేవాడు. వెళ్ళే వాళ్ళ కొనిస్తుండేవాడు. ఈ రకంగా వ్యాపారం చేస్తూ మనసులో నిత్యం ఇదే నామం, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. ఇదే ఎవడైనా కొన్నా సరే అంతా మన మంచికే, కొనలేదనుకోండి అంతా మన మంచికే. ఎవరిని విసుక్కునేవాడు కాదు. వ్యాపారికి ఉండవలసింది ఏమిటి? ఓర్పు. అందులో మీ అందరూ తెలుసు, బట్టల వ్యాపారానికి ఉండవలసింది మొదలే ఓర్పు. ఎందుకంటే 100 చీరలు చూసి ఒకడు కూడా కొనరు, ఒకసారి కొంటారు వాళ్ళు తప్పక. కాబట్టి వాడికి కావాలి ఓర్పు. కాబట్టి ఆ ఓర్పు సహనంతో ఏం చేయాలి, మంచిదేనమ్మా, కొనకపోయినా మంచిదే, చూశారు కానీ మీరు చూడడం మహాభాగ్యం, నా భాగ్యం అనేవాడు. సరే ఎలాగైతేనే ఇలా వ్యాపారం చేయడం వల్ల కొంతకాలానికి బ్రహ్మాండమైన వ్యాపారస్తుడు అయిపోయాడు, కోటీశ్వరుడు అయిపోయాడు. అయితే ఒక రోజు ఏం జరిగిందంటే, ఆయన ఒకటి కాదు కొన్ని వందల షాపులు పెట్టేసి యజమాని కింద ఉన్నాడు అనమాట. ఒక రోజు ఏం జరిగిందంటే వాళ్ళ ఆవిడకి బంగారు నెక్లెస్ కొన్నాడు, వజ్రాల హారం కొన్నాడు. ఆవిడ అది మెల్ల వేసుకుని గుడికి వెళ్ళింది. గుడికి వెళ్ళి వచ్చినప్పుడు ఏం జరిగిందయ్యా అంటే, దొంగలు వచ్చి ఆ మెల్ల ఉండేటటువంటి హారాన్ని దొంగలించి పారిపోయారు.
పారిపోయిన తర్వాత పెళ్ళం కంగారు పడిపోయింది. అయ్యో బాబా మా ఆయన తిట్టేస్తాడేమో, కొట్టేస్తాడేమో, ఏమైపోతుందో అని భయపడిపోతూ భయపడిపోతూ వాళ్ళు ఆయన దగ్గర వెళ్ళయ్యా ఎవరో నా హారం దుబ్బేశారండి. ఇంకోటి ఎవడైనా అయితే బంగారారం వజ్రాల హారం పోయిందంటే వాడేమంటాడు, బుద్ధి లేదా, చూసుకోక్కర్లేదా, ఇంట్లో బయటకు వెళ్ళొచ్చు కదా, బయటికి వేసుకెళ్తావా, అలాగా ఇలాగా తిడతాడు కదా. వీడు ఏమన్నాడంటే అంతా మన మంచికే, ఏం పర్వాలేదు, అంతా మన మంచికే, ఆ కనీసం దాని గురించి ఆలోచన మానేసేట. సరే అయిపోయింది. ఇప్పుడు మాత్రం ఊరుకోకుండా ఈయనకి ఏం తెలియదు ఇలా అంటాడే, ప్రతిదానికి ఇలాగ అంటాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. పోలీసు ఏం చేశారంటే జాగ్రత్తగా వెతికి పట్టుకొచ్చి మొత్తం మీద ఆ దొంగను పట్టుకొచ్చి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆహా దొరికిందండి, బంగారం కూడా దొరికింది అని, ఆహా అంతా మన మంచికే అన్నాడు. ఏంటంటే ఆ పోలీస్ ఆయన అన్నాడు, ఏమండి ఎవరన్నా ఇప్పటిదాకా నేను బంగారం గొలుసు పోతే ఇంట్లో కూర్చుని దాని గురించి కనీసం కంగారు పడకుండా అంతా మంచికే అనేవాడు ఎవరిని చూడలేదు, అసలు ఏంటి మీలో ఉండే ఆలోచన అని అడిగాడు. అడిగితే ఒరే నాయనా, నేను చూసే కోణం వేరు. ఏమిటా కోణం అంటే, ఇప్పుడు నా భార్య ఉంది, నా భార్య మెడలో ఏం పోయింది, గొలుసు పోయింది. అదే ఆ దొంగ నిజంగా నా గొలుసులు కాకుండా నా భార్యని ఎత్తుకుపోయి ఏ బలాత్కారమో చేసి పంపిస్తే నా పరిస్థితి ఏమిటి అంటే, దానికన్నా గొలుసు పోవడం మంచిదే కదా, నా భార్య పోవడం కన్నా నా గొలుసు పోవడం మంచిదే కదా. లేదు, ఎవడో నా భార్య గొలుసు కోసం పీక కోసేసి గొలుసు పట్టుకుపోయాడు అనుకుందాం, అప్పుడు నా పరిస్థితి ఏమిటి, నా భార్య పోయినట్టే కదా. అంటే నా భార్య నాకుంది, గొలుసు పోతే పోయింది, భార్య ఉంది కదా. అంటే మనం ఎలా ఆలోచించాలి, అంతా మన మంచికే, ఇంకా ఏదో విఘాతం జరిగే కన్నా ఇది జరిగింది చాలు, నేను బతుకున్నాను, నేను ఆనందంగా ఉన్నానని ఆనందంతో ఉంటే నాకు ఏది పోయినట్టు కాదు, ఇంకా లాభపడినట్టే. అదే మనం తిరిగి ఆ భార్యలాగా మిగతా వాళ్ళలాగా ఆలోచిస్తే బెంగ, భీతి, భయం, వారం రోజులు నిద్ర ఉండదు మనకి, తిండి ఉండదు, మళ్ళీ దానికి 10 రెట్లు సంపాదించేదాకా కూడా నేను మర్చిపోం, అవునా కదా. అది అంతా మన మంచికే. అదే స్థితప్రజ్ఞత అంటే ఇదనమాట. మనం స్థితప్రజ్ఞత ఎలా అలవాటు చేసుకోవాలి ఇది. అదే ఇలాగే స్థితప్రజ్ఞత అంటే ఇంకొక విషయం గుర్తొచ్చింది. ఏమిటంటే ఒక ఊర్లో మహారాజు గారు ఉన్నారట. ఆయనకి ఏంటంటే చెరుకు ముక్కలంటే బాగా ఇష్టం. ఈయన ఏం చేశారు, చెరుకు పట్టుకొచ్చి చెరుకులు ఇలా ముక్కలు ముక్కలుగా కొట్టడానికి కత్తి పెట్టుకున్నాడు. ఆయన చెరుకు ముక్క ఆయన కొట్టుకున్నాడు పాపం. కొట్టుకుంటే ఏం చేశాడంటే ఆ కొట్టుకోవడంలో ఒక వేలు మీద కొట్టేసుకున్నాడు. ఒక వేలు ఇరిగిపోయింది, ఒక వేలు పోయింది ఆ కొట్టుకోవడంలో. కొట్టుకుపోతే పక్కనే మా మంత్రి గారు ఉంటాడు కదా, ఆయన కృష్ణ భక్తుడు, ఆయన స్థితప్రజ్ఞుడు. ఇలాగా ఆయన ఏంటంటే ఆయన ప్రతిదానికి అంతా మన మంచిగా అన్నవాడు, ఇలాగే అంతా మంచిదే. ఎప్పుడైతే వేలని టక్కా కొట్టేస్తున్నాడో, అయ్యో మహారాజా వేలు ఇరిగిపోయిందా, అంతా మన మంచికే అండి అని చూడండి కంగారులో అంతా మంచికే అన్నాడు. ఓరిని దుర్మార్గుడా, నా మంత్రి అయ్యుండి నా వేలు పోతే అంతా మంచికే అంటావా, ఎంత దుర్మార్గుడు నువ్వు. సరే అయితే వీటిని తీసుకెళ్ళి వెంటనే కారాగారంలో బంధించేయండిరా అని బంధించేశారు. బంధించేస్తే ఆజ్ఞాపన చేస్తే, అయ్యా మహారాజా చాలా సంతోషం అండి, అంతా మంచికే అండి, నేను వెళ్తానన్నాడు. పిచ్చెక్కిందా నీకు, అంతా మంచిగా అంటున్నావు, పో అని చెప్పి పంపించేశాడు.
సరే, సాధారణంగా మంత్రి లేకుండా అసలు ఎక్కడికి రాజుగారు వెళ్ళడం. సరే, ఏం జరిగిందంటే ఒకరోజు వేలు ఇరిగిపోయింది కదా, వేట ఆడగలనా లేదా టెస్ట్ చేసుకుందాం అనుకున్నాడు. జత వేలుంటే కానీ బాణం వేయలేడు, టెస్ట్ చేసుకుందాం అని ఏం చేశాడంటే కొంతమంది సైన్యాన్ని తీసుకుని వేటకు బయలుదేరి వెళ్ళాడు. వెళితే కొంత దూరం వెళ్ళిన తర్వాత ఈ సైన్యం చీకటి పడడంతో వేరే దారిలో వెళ్ళిపోయారు, రాజుగారు వేరే దారిలో వెళ్ళిపోయారు. చీకటి పడిపోయింది, ఎవడు లేడు, రాజుగారు ఒక్కడే ఉన్నాడు. ఇంకా వెనక్కి రావడం తెలియట్లేదు, దారి తెలియట్లేదు. ఇంకా రాత్రి ఎక్కడే పడుకుందామని చెప్పి ఏం చేశాడంటే ఓ చెట్టు కింద పడుకుని ఉన్నాడు. పడుకుని ఉంటే ఏం జరిగిందంటే ఆ రాజు రాత్రి అడవిలో ఉండే వాళ్ళు ఉంటారు కదా, అడవిలో అడవి మనుషులు అంటారు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే కొండ దేవతలు, వాళ్ళకి బలులు ఇవ్వడాలు ఇవన్నీ ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు ఏం చేశారంటే ఆ రోజు పౌర్ణమి అనమాట. ఆ రోజు ఆ కొండ దేవతకి మనిషిని బలి ఇవ్వాలి, ఎవడు దొరుకుతాడా అని చూస్తున్నారు. ఆఖరికి మహారాజు గారు చెట్టు కింద పడుకుని ఉన్నాడు. ఇది బలి దొరికాడు రా బాబు అని చెప్పేసి ఆ రాజుని తీసుకెళ్ళిపోయి బలి ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. ప్రయత్నం చేసి ఇలా ఒంగో పెట్టారు, ఇలా చేతులు పెట్టారు, కత్తించుకుని ఇలా ఒక్క నరుకు నరకడానికి ఇలా పైకి ఎత్తేసరికి వాడు ఎవడో చూసి అయ్యా కంగారు పడకండి ఆగండి ఏమన్నారు. వాడు అంగవైకల్యం ఉన్నవాడంటే వాడిని బలిస్తే పనిచేయదన్నారు. అంగవైకల్యం ఏమిటా అన్నారు. ఒక వేలు లేదంటే వాడికి చూసారా లేదా, వేలు లేని వాడు అంగవైకల్యంతో సమానం, అయితే వాడిని బలిస్తే వాడు బలికి పనికిరాడు, అయితే వాడు బలి ఒకటి అన్నారు. సరే, అమ్మ బాబా బతికాను రా బాబు అనుకుని ఆ మహారాజు గారు బయటపడ్డాడు. బయటపడి వెంటనే ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చేసిన తర్వాత అర్జెంటుగా ఆ మంత్రి గారిని విడుదల చేసి తీసుకురండి అన్నాడు. తీసుకొచ్చాడు. ఒరే నాయనా, నా వేలు ఇరిగిపోయినప్పుడు అంతా మంచిదే అంటే నేను ఏదో అనుకుని నిన్ను శిక్షించాను, కానీ ఆ వేలే కనుక ఉండుంటే ఈరోజు నేను బలైపోయేవాడిని, ఆ వేలు లేకపోవడమే నేను బతకగలిగాను రా బాబు, నీ దయ వల్ల చాలా మంచివాడిరా. సరే, నాకు అనుమానం ఉందా మంత్రి, చెప్తావా అన్నాడు. ఏమిటమ్మా, నాకైతే వేలు ఇరిగిపోతే మంచిదే అన్నావు, నిన్ను కారాగారంలో బంధిస్తే కూడా అంతా మంచిగా అన్నావు, ఏమిటి అన్నాడు. ఏమి లేదు మహారాజా, మీ కూడా నేను వచ్చేవాడిని, మిగతా సైన్యం వెనకపోయినా మీ కూడా నేను ఉండేవాడిని, అక్కడ ఏమయ్యేది, మీరు కాకపోతే నేను ఉండేవాడిని అన్ని అవయవాలతోటి, మిమ్మల్ని వేసేయకపోతే నన్ను వేసేసేవారు వాళ్ళు, నేను పోయేవాడిని. అని చేత మీరు నన్ను కారాగారంలో బంధించడం నాకు మంచిదైందండి, అంటే అంతా మంచిదే, ఇది స్థితప్రజ్ఞత అని. అంటే ఏమి జరిగినా, వేలు విరిగిపోయినా, కారాగారంలో బంధించినా మనకి మంచి జరుగుతుంది, భగవంతుడు ఉన్నాడు, నేను నామం జపిస్తున్నాను, ఆ నామం కాపాడుతుంది, వాడు ఉన్నాడు అనేటటువంటి నమ్మకంతో కూడుకున్నటువంటి భావన ఏదైతే ఉందో భయం లేకుండా అది స్థితప్రజ్ఞత. ఆ స్థితప్రజ్ఞత ఎవరి వల్ల వస్తుంది? కృష్ణ పరమాత్మ వల్ల మాత్రమే వస్తుంది. ఇలాగే ఈ స్థితప్రజ్ఞతకే ఇంకో అద్భుతమైనటువంటి వృత్తాంతం ఉంది. ఒక ఊర్లో రామయ్య అనేటటువంటి ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆయన కూడా ఇలాగే రామ మందిరం కట్టుకుని శుభ్రంగా రాముడికి పూజలు చేసుకుంటూ ఉండేటటువంటి వాడు. ఈయనకి ఏమిట్రా అంటే బాగా పేదవాడు, ఒకే ఒక్క ఆవు ఉండేది, అదే పోషకం. ఇంకా ఆవు పాలు అమ్ముకోవడం, ఆవు పాలతో బతకడం, ఏదో సామాన్యంగా బతికేవాడు.
ఆవు యొక్క పెంట అమ్ముకోవడం, పిడకలు అమ్ముకోవడం, ఆవుతో వ్యవసాయం చేయడం, ఇదే పని ఆయనకి. సరే, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇది ఎప్పుడు అవహేళన చేయడమే. ఆ రాముడు పట్టుకున్నావు, గుడి పట్టుకున్నావు, ఎంతసేపు దేవుడు అంటావు, నీకేం కలిగింది, నీకేం వచ్చింది, నువ్వు ఎంత మీద పేదవాళ్ళలాగే ఉండిపోయావు, నువ్వు ఐశ్వర్యవంతుడు అవ్వలేవు, మేమందరం గొప్పవాళ్ళం అంటే ఎక్కిరిస్తుండేవాడు. సరే, నువ్వు దురదృష్టవంతుడివి, నువ్వు దురదృష్టవంతుడివి, ఎంతసేపు వాడు దురదృష్టవంతుడే. ఆయన ఎంతసేపు నేను దురదృష్టవంతుడైతే అవ్వచ్చయ్యా, నా రాముడు ఉన్నాడని. అంటే రామ భక్తి తప్ప ఇంకేమీ లేదు. ఒకరోజు ఏం జరిగిందంటే ఆ ఉన్న ఆవు కూడా పారిపోయింది, కట్టు విప్పుకుని పారిపోయింది. అప్పటిదాకా ఆయన ఆధారం ఆవే, అది కూడా లేదు. అంతే, మనకు తెలుసు కదా, మనం బాగున్నామంటే చుట్టుపక్కల వాళ్ళు వచ్చి బాగున్నామని ఏడుస్తారు, బాగులేమనుకోండి చుట్టుపక్కల వాళ్ళు వచ్చి వీడంత దురదృష్టవంతుడు లేడా అని ఏడుస్తారు. అంటే మనం బాగున్నా ఏడ్చేవాడు ఇంటి పక్క వాడే, మనం బాగలేకపోయినా ఏడ్చేవాడు ఇంటి పక్క వాడే. ఇరుగు పొరుగు ఎప్పుడూ ఇది ఉంటుంది. అంటే వీళ్ళకి ఎంతసేపు వాళ్ళ ఇంట్లో ఎలా ఉందో కాదు, పక్కింట్లో ఎలా ఉందో కావాలి. వీళ్ళకి ఎప్పుడు కడుపు నిండుతున్నా అంటే పక్కింట్లో ఏదైనా అపాయం వస్తేనో, వాళ్ళకి ఏదైనా కష్టం వస్తేనో వీడికి బ్రహ్మాండంగా కడుపు నిండుతుంది. ప్రస్తుత కాలంలో అలా ఉన్నారు పరిస్థితులు. సరే, వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే. ఎప్పుడైతే ఆవు పోయిందో, ఆ చెప్తే విన్నావేంటి, ఆవు ఆవు అన్నావు, రాముడు రాముడు అన్నావు, నీ అంత దురదృష్టవంతుడు లేడు, ఈయన మాత్రం పోతే పోనవయ్యా, అంతా మంచిగే, రాముడు అన్నాడు చూసుకుంటాడు చాలు, భయపడలేదు వాడు. పిచ్చోడే రా నువ్వు, నువ్వు పిచ్చోడే అని పోయాడు. సరే, పొద్దున్న ఏం జరిగిందంటే విచిత్రం, ఈయన లేచేసరికి ఆవు వచ్చేసింది. ఆవుతో పాటు ఇంకొక ఆవును తీసుకొచ్చింది. అది వచ్చేసరికి అది కూడా మంచి బలిష్టంగా బ్రహ్మాండంగా ఉంది, దీనికన్నా ఎక్కువ పాలిస్తుంది, అది మంచి బలమైన ఆవు వచ్చిందనమాట. చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చారు, ఏమిటిది వెళ్ళిపోయిన ఆవు వచ్చేసిందా, ఏంటి ఇంకొక ఆవు తీసుకొచ్చిందా, అయినా ఎంత అదృష్టవంతుడు లేడయ్యా అంటే నిన్నదాకా నువ్వు దురదృష్టవంతుడివి, ఇప్పుడు నువ్వు అదృష్టవంతుడివి. అంతా ఈశ్వరేచ్ఛ, అంతా రామేచ్ఛ అన్నాడు తప్ప ఆయన అదృష్టవంతుడు అనలేదు అక్కడ. సరే, అంతా అయిపోయింది. ఇదంతా అయిపోయిన తర్వాత ఈ రామయ్య కొడుకు సాయంకాలం పాలు పితుకుతున్నాడు కొత్తగా వచ్చిన దూడకి. అది అలవాట్లేదు కదా, అది ఏం చేసింది, టపాలను ఒక తాపు తన్నింది. తన్నేసరికి కొడుకు కాలు విరిగిపోయింది. అమ్మా నువ్వు అంత అదృష్టవంతుడు అనుకున్నావు, నీ దరిద్రం పోలేదు ఇంకా నీకు, నీ కొడుకు కాలు ఇరిగిపోయింది కొత్తగా వచ్చిన దూడ వల్ల, నీ దురదృష్టం నేను ఇంకా వెంటాడుతూనే ఉందయ్యా, నువ్వు దురదృష్టవంతుడిగా. ఆయన ఎక్కడ జరిగింది అంతా శివేచ్ఛ, అంతా రామేచ్ఛ, నాకేం ఇబ్బంది లేదు. విచిత్రం ఏంటంటే తర్వాత రోజు ఏం జరిగిందంటే ఆ మహారాజు గారికి యుద్ధ భీతి కలిగింది. యుద్ధ భీతి కలిగి మరి కొద్ది రోజుల్లో వేరే దేశంతో యుద్ధం రాబోతుంది అని తెలిసి సైన్యం సరిపోవట్లేదు. అని చేత ఏం చేశారంటే ఈ లోపల దేశంలో ఉండేటటువంటి యువకులందరూ కూడా సైన్యంలో వచ్చి పాల్గొనాల్సిందిగా ఆజ్ఞాపన చేశారు. సైన్యంలోకి వెళ్ళారంటే సగం మంది చచ్చిపోతారు ఖచ్చితంగా యుద్ధంలో. అంచేత సైన్యంలో వీళ్ళందరూ వెళ్ళాలి. విచిత్రం ఏంటంటే ఈ రామయ్య కొడుకు కాలు ఇరిగిపోవడం వల్ల సైన్యంలోకి వెళ్ళకుండా ఆగిపోయింది. అంటే ప్రాణాలు కాపాడుకోగలిగాడు. అంటే ఆ ఆవు రావడం వల్ల అదృష్టమైందా లేదా? కాలు ఇరిగిపోయి దురదృష్టవంతుడైంది, మళ్ళీ కాలు ఇరిగిపోయి అదృష్టమైంది. అంటే స్థితప్రజ్ఞత అంటే తనకి మంచి జరిగినా ఒకేలా చూశాడు, చెడు జరిగినా ఒకేలా చూశాడు. మంచి జరిగినప్పుడు ఆనందంగానే ఉన్నాడు, చెడు జరిగినప్పుడు ఆనందంగానే ఉన్నాడు. ఆ స్థితప్రజ్ఞత ఉన్నట్లయితే నువ్వు దేనికి భయపడక్కర్లేదయ్యా అని కృష్ణ పరమాత్మ అంటే అర్జునుతో చెప్పినటువంటి ఈ స్థితప్రజ్ఞత అనే విషయం అర్జునుడికి అక్కడ అలా ఉపయోగపడితే మనకి ఇక్కడ మన జీవితంలో ఇలా ఉపయోగపడతాయి. ఇది అంత అద్భుతం. అయితే ఇంకొకటి చెప్పాడు ఏమిటి? తస్మాత్యస్య మహాబాహు నిగృహీతాని సర్వశః ఇంద్రియాణి ఇంద్రియేర్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. దీని అర్థం ఏమిటంటే ఇంద్రియాలను నిగ్రహించి వారి బుద్ధి, ఇంద్రియాలను నిగ్రహించినటువంటి వారి యొక్క బుద్ధి మాత్రమే స్థిరంగా ఉంటుంది. సాధారణంగా మనందరికీ కూడా బుద్ధి కుశలత ఉండదు, అవును కదా? అంతెందుకు, ఎంతసేపు ఇక్కడ మనం ఇక్కడ కూర్చున్నామంటేనే చాలా అదృష్టం, ఎంత అద్భుతం అన్నమాట ఇది. ఎందుకంటే బుద్ధి ఎప్పుడూ చంచలమే, దేని మీద ఉండదు. మీరు టీవీ చూడండి, ఫోన్ మీదకి వెళ్తుంది, ఫోన్ చూడండి ఇంకో దాని మీదకి వెళ్తుంది, ఇంకోటి ఏదో చూడండి ఇంకో దాని మీదకి వెళ్తుంది. ఎప్పుడో ఒక్క దాని మీద కంటిన్యూగా ఉండలేదు బుద్ధి. అంతెందుకు, మీరు పడుకోండి, ఆలోచనలు వస్తాయి చూసారా? ఆలోచనలు ఫస్ట్ ఒకటి వస్తాయి, మళ్ళీ ఇంకో ఆలోచనలోకి వెళ్తుంది, మళ్ళీ ఇంకో ఆలోచనలోకి వెళ్తుంది. అలా ఎక్కడ సంబంధం ఉందా? ఒక్కడే ఆలోచించరు. అంటే బుద్ధికి పరిగెడుతూ పరిగెడుతూ ఉండడం అలవాటు, బుద్ధి కుశలత ఉండదు. దాన్ని ఎవడైతే బుద్ధిని స్తంభింపజేస్తాడో వాడు స్థితప్రజ్ఞతను సంపాదించుకోగలుగుతాడు. అలాగే ఇంద్రియాన్ని నిగ్రహించుకోగలుగుతాడు. ముఖ్యంగా ఇక్కడ కావాల్సింది ఏంటి? ఇంద్రియ నిగ్రహణ. అంటే బుద్ధి కావలసిందంతా కనిపించిందంతా కావాలని కోరుకుంటుంది, కనిపించిందల్లా కావాలని కోరుకుంటే ప్రమాదం. ఏది అవసరమో అది మాత్రమే కోరుకోవడం బుద్ధి.